ఆదివారం ఈ తప్పులు చేస్తున్నారా? అనారోగ్యం పట్టి పీడిస్తుంది, జాగ్రత్త. ఆదివారం అంటేనే ఆటవిడుపు. ఎందుకంటే అది సెలవు రోజు. అయితే ఆదివారం సెలవు దినం మాత్రమే కాదు, ఆరోగ్యవారం కూడా. అదేంటి వారానికి ఉన్న 7 రోజుల్లో ఆరోగ్యవారం ఎక్కడ నుంచి వచ్చిందని అనుకుంటున్నారా? ఆదివారాన్నే ఆరోగ్యవారమని పెద్దలు అంటారు. ఎందుకిలా అంటారు? అసలు ఆదివారానికి ఆరోగ్యానికి సంబంధమేమిటి? ఈ ఆసక్తికర విషయాలను ఈ కథనంలో తెలుసుకుందాం. ఆదివారం మధ్య మాంసాలు తీసుకోరాదు. భోజనంలో ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఆదివారం బ్రహ్మచర్యం పాటించాలి. ఆదివారం తలంటుకుని స్నానం చేస్తే ఆయుంహ క్షీణమని శాస్త్రం చెబుతోంది. కాబట్టి ఆదివారం తలకు నూనె రాసుకుని తలస్నానం చేయకూడదు. ఈ పరిహారాలతో మంచి ఆరోగ్యం. ఆదివారం సూర్యుని ఉపాసన చేసేవారు వేకువనే నిద్రలేచి తలారా స్నానం చేసి సూర్యునికి నమస్కరించి ఆదిత్య హృదయం పయించి సూర్యభగవానునికి పాయసాన్ని నివేదించాలి. ఇలా నియమానుసారం ప్రతి ఆదివారం చేసినట్లయితే చక్కని ఆరోగ్యం సొంతమవుతుందని శాస్త్రవచనం. ఏవైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆదివారం గోధుమలు దానం చేయడం మంచిది. అలాగే 9 ఆదివారాలు గోధుమ పిండితో తయారు చేసిన చపాతీలు గోవుకు తినిపిస్తే ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి.